హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను కొత్త మొక్క చూపిస్తున్నానండి. ఈ మొక్క పేరు రామాఫలం. ఈ ఫలము చాలా స్మూత్గా ఉందండి. పైన లేయరు అంటే తొక్క అంటాం కదా, అది చాలా స్మూత్గా ఉంది. రెడ్డిష్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఈ మొక్క అనకంటే వృక్షం అంటేనే కరెక్ట్. దీన్ని చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మీకు కాయ కనబడుతుంది అనుకుంటా, రామాఫలం కాయ చాలా బాగుందండి చూడ్డానికి. దాన్ని మా కిట్టి పార్టీలో, మా School friends kitty పార్టీలో మా ఫ్రెండ్ రమా తీసుకొచ్చింది. దాన్ని ఇంకో ఫ్రెండ్ సరిత ఓపెన్ చేసి మీకు చూపిస్తుంది, దాన్ని మొత్తం వివరిస్తుంది అని చూపిస్తుంది. తర్వాత నా ఇంకో ఫ్రెండ్ సుమ దాని గురించి టేస్ట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతుందండి. చూడండి, మీకు పరిచయం చేస్తున్న రామాఫలాన్ని బాగా చూసి ఆనందించండి.
చూపించు.
బాగానే వస్తుంది. లేదు, బాగానే వస్తుంది.
వస్తుంది, బాగా వస్తుంది.
ఓ ఆల్రెడీ అది తీస్తాను.
మాటలే తర్వాత తీసేస్తుంది.
Ready steady.
చేస్తున్న సరిత.
అవసరం లేదా జానసి?
రామాఫలం ఓపెన్ చేసిన సరిత.
ఒక్క గింజ తీయవే అందులోకి, ఇట్లా ఒక్క పలుకు తీసాం, సీతాఫలం లాగది.
ఇవే నాకు.
సీతాఫలం దానికి అట్లా తీసి.
ఇప్పుడు ఇది కూడా తినేది కూడా తెలుస్తా.
టేస్ట్ చెప్పు ఎట్లుందో.
అది నీట్ చేస్తా.
సూపర్. పీచు పీచుగా ఉందా ఏమన్నా?
బాగుంది. లక్ష్మణ ఫలం.
అచ్చం సీతాఫలం లానే ఉందా? చాలా స్వీట్గా ఉందా ఇంకా దానికంటే?
వస్తుంది, అందరికి సరిపోతుంది.
Same same taste.
Okay.